మరియు పట్వారీ గారు, రోటరీ క్లబ్ అధ్యక్షులు మరియు కార్యదర్శులు మరియు హనుమాన్ మందిర కమిటీ అధ్యక్ష కార్యదర్శులు మరియు సభ్యులు అందరికీ వందనాలు. మనకందరికీ తెలిసిన విషయమే, రోటరీ క్లబ్ వారు ప్రతి ఏదో ఒక విషయంలో సమాజంలో ఉపయోగపడే పనులు చేస్తూనే ఉంటారు. కొన్నిసార్లు విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు పంపిణీ చేయడము, స్కూళ్ళలో ఏం తక్కువ ఉంటే అది కట్టించడము, గ్రంథాలయంలో బుక్స్ సప్లై చేయడం, ఆ రకంగా సమాజ సేవ కార్యక్రమాలలో రోటరీ క్లబ్ ముందు ఉంటుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదే విధంగా ఇప్పుడు ఈ మా హనుమాన్ మందిరానికి వారు 25 chairs, 20 chairs donate చేశారు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన భక్తులు చాలామంది వృద్ధులు, వయోవృద్ధులు, నిలబడలేక కూర్చోలేక ఉన్నవారు. అలాంటి వాళ్ళకి ఎంతో ఇది ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా మీటింగ్స్ గీటింగ్స్ కూడా జరిగినా కానీ ఈ చైర్స్ ఉపయోగపడతాయని వారు రోటరీ క్లబ్ తరఫున మాకు డొనేట్ చేయడం జరిగింది. ఇదే విధంగా వారు సమాజ సేవలో ఇంకా ముందడుగు వేయాలని కోరుకుంటూ, వారు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఆ భగవంతుడు ఆంజనేయ స్వామి ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఓకే.
నేడు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో పట్వారి గోపికృష్ణ అధ్యక్షతన ఆర్మూర్లోని జిరాయత్నగర్లోని హనుమాన్ మందిర ఆలయానికి ఆలయ కమిటీ మరి కమ్యూనిటీ హాల్ పర్పస్ 20 చైర్లు వితరణ చేయడం జరిగింది. దీనికి ప్రాజెక్ట్ చైర్మన్ మరియు స్పాన్సర్గా పట్వారి గోపికృష్ణ గారు, అదేవిధంగా గౌరవ రోటరీ సభ్యులు పిట్ల శశిధర్ సార్ గారు 10 చైర్లు, మరి గోపికృష్ణ గారు 10 చైర్లు ఇవ్వడం జరిగింది. సో హనుమాన్ మందిరం అంటేనే మన ఆధ్యాత్మికంగా ఎంతో అభివృద్ధి చెందిన మన జిరాయత్నగర్లో హనుమాన్ మందిరం చాలా డెవలప్మెంట్ అయింది. దీనికి కార్యవర్గం మరియు సభ్యులందరూ కూడా ప్రోత్సాహంతో మరి పెద్దల ఆశీర్వాదంతో అభివృద్ధిగా మారుతుంది. అందులో భాగంగానే రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ గత 10 నెలలుగా వివిధ స్వచ్ఛంద సేవలు చేస్తున్నాము. ప్రభుత్వ పాఠశాలలో కానీ, వివిధ డెంటల్ క్యాంపులు కానీ, హెల్త్ క్యాంప్స్ కానీ, వివిధ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, పర్యావరణం కానీ, గతంలో కూడా మన హనుమాన్ మందిరంలో మట్టి గణపతులు వితరణ మరియు పర్యావరణ పరిరక్షణ భాగంగా మొక్కలు నాటడం జరిగింది. సో ఆదివారం అరగంట భాగంగా మొక్కలు నాటడం జరిగింది. ఆ సందర్భంగానే ఇక్కడ కూడా మనము 20 చైర్లు ఈరోజు అవసర నిమిత్తం తెలియగానే మేము స్పందించి వితరణ చేయడం మాకు ఆనందంగా ఉంది. దీనికి స్పాన్సర్గా వ్యవహరించిన పిట్ల శశిధర్ సార్ గారికి మరియు గోపికృష్ణ గారికి మా హనుమాన్ మందిరం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you very much.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో చైర్ల పంపిణీ హనుమాన్ టెంపుల్లో ఇవ్వడం అనేది చాలా గర్వకారణము. సెకండ్ వార్డులో మన హనుమాన్ టెంపుల్లో వారు చిన్నతనం నుంచి గుడికి రావడం, పెద్ద మనుషులు కూర్చోవడానికి చైర్లు లేకపోవడం చూసి వాళ్ళు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో చైర్ల పంపిణీ చేయడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇంత మంచి ఆలోచన రోటరీ క్లబ్ వాళ్ళకి ఫస్ట్ వస్తుంది. ఏ కార్యక్రమం అయినా అని ముందుంటారు వాళ్ళు. ఏ కార్యక్రమంలో నేను ఉంటా మీ వెనకాల అని మాకు కూడా చెప్పడం జరుగుతుంది. వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇలాంటి కార్యక్రమం మళ్ళీ ఎన్నో తీసుకోవాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మా హనుమాన్ టెంపుల్ కమ్యూనిటీ హాల్లో ఇట్లా కుర్చీలు అవసరం ఉన్నాయని తెలుసుకొని మన రోటరీ క్లబ్ అధ్యక్షులైన శ్రీ పటవారి గోపి గారు మరియు శశిధర్ గారు ఇద్దరు మనిషికి ఒక 10 10 చైర్స్ మా హనుమాన్ మందిరానికి డొనేట్ చేయడం జరిగింది. దీనికి ఎంతో మా మందిర కమిటీ నుంచి వాళ్లకు శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చిన రోటరీ క్లబ్ సభ్యులకు, మా హనుమాన్ మందిరం సభ్యులకు మరియు మా అధ్యక్షులు శేఖర్ గారికి మరియు చౌకలింగం పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. మన గుద్దేటి రమేష్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని రోటరీ క్లబ్ వారికి మా నుంచి ఇంకా ఏమైనా కావాలన్నా మేము సపోర్ట్ ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. ధన్యవాదాలు.